నమస్కారం మిత్రులు, వీడియోలో స్వాగతం. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న విషయం ఏమంటే, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు. గత వెయ్యి సంవత్సరాల చరిత్ర తీసుకుంటే, మన భారతదేశంలో వెయ్యి సంవత్సరాల చరిత్ర తీసుకుంటే, పరాయి దేశం వాళ్ళు వెస్ట్రన్ కంట్రీస్ అనేది పాశ్చాత్య దేశాలు కానీ, అర అరబ్ కంట్రీ దేశాలు కానీ, ఇవన్నీ కానీ ఏవైనా వా ఆ దేశాల యొక్క మేలు దృష్టి ఏ దేశం పైన అంటే భారతదేశం. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఈ భారతదేశం ఎన్నడో ఎన్నడో అన్ని విధాల అభి అభివృద్ధి చెందిన దేశం, అన్ని విధాల అన్ని సిరి సంపదలతో వర్ధిల్లిన ఇది మహా అఖండ భారతదేశం. అప్పుడున్న టెక్నాలజీ ఇప్పుడు ఏంటంటే, ఈ ప్రకృతి వైపరీత్యాలు కానీ, ఈ యుద్ధాలు కానీ వగైరా వగైరా వల్ల, అవి తుఫాన్ల వల్ల వరదలు వచ్చి కొట్టుకపోవడం, అంటే ఆ టెక్నాలజీ అది మొత్తం తుడిచిపెట్టుకోవడం, వరదలకు సునామీ ఇట్లా ఇలాంటివి జరగడం వల్ల అవి ఆ జరిగిన డెవలప్మెంట్ అంతా ఏమయ్యేదంటే కొలాప్స్ అయ్యేది. అంటే మిగతా దేశాలు కూడా ఎన్నడో జరిగిన ఉన్నాయి. అంటే ప్రతి దేశంలో ఇప్పుడు చైనా కానీ ఉన్నాయి. అంటే ఈ ప్రకృతి వైపరీత్యాలు ఇలాంటి వాళ్ళు వాటి వల్ల కొంత మొత్తం కొలాప్స్ అయిపోతుంది. అన్ని దేశం డెవలప్మెంట్ మొత్తం ఇవి చిన్న భిన్నం అవుతుంది. అప్పుడు ఆ ప్రాణనష్టానికి కొంతమంది మిగిలినప్పుడు అంత టెక్నాలజీ వాళ్ళకు ఉండకపోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే, ఎన్నడూ అంటే వేల ఏళ్ళ ఇప్పుడు చెప్ మనం భారతీయ చరిత్ర చెప్పాలనుకుంటే, ఇప్పుడు వెయ్యి మనం పదిహేను వేల వెయ్యి సంవత్సరాల డాటా తీయండి, మ్యాక్సిమం బయట దేశ రాజులు కానీ వాళ్ళు కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళ యొక్క ప్రధాన టార్గెట్ అఖండ భారతదేశం. అఖండ భారతదేశం అంటే ఇప్పుడు మన ఇండియా, చైనా, చైనాలో టిబెట్, తర్వాత నేపాల్, బంగ్లాదేశ్, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, శ్రీలంక ఇలాంటి ఎన్నో దేశాలు అఖండ భారతదేశం. అంతే అఖండ భారతదేశంలో ఇండోనేషియా కూడా అఖండ భారతదేశంలోనే క్రమక్రమేణంగా దేశాలుగా విభజన జరిగింది, మీకు తెలిసిందే. క్రమక్రమంగా ఈ దేశాలుగా విభజన జరిగింది, మీకు తెలిసిందే. తర్వాత మీ మెయిన్ సింహ మెయిన్ మన ఇప్పుడు మన ప్రజెంట్ ఇండియా బాగుంది, కానీ ఆ యొక్క దేశంలో ఆడ ఖనిజాలకు కానీ అనేక సంపదకు అనేక రకాల సంపదలకు ఒక గుడి, గర్భగుడి లాంటిది.
కాబట్టి ఈ ఈ దేశంలో ప్రతి ఒక్క ఖనిజము నిక్షేపితమైంది. వజ్రాలు, బంగారం. ఇప్పుడు మనకు కరెక్ట్గా మన దేశంలో రీసెర్చ్ చేయాలండి. మన దేశంలో కూడా సహజ వాయువు వంటి ఖనిజాల వంటి నిక్షేపాలు కూడా ఉన్నాయి. కాకపోతే మనము ఆ టెక్నాలజీ ఉపయోగం మన దేశంలో ఏం లేవని చేయలేము. మన దేశంలో చాలా ప్రదేశాల్లో చాలా ఖనిజాలు ఇంకా ఉన్నాయి. అంటే మనం ఇప్పుడు తవ్వే ఇప్పుడు వెలుగు తీస్తున్న ఖనిజాలు కాక ఇంకా ఉన్నాయి. కాకపోతే ఈ రాజకీయ నా నాయకుల అసమర్థత ఈ వల్ల ఇవన్నీ మనం తెలుసుకోలేకపోతున్నాం. వీటి ఎన్నో దేశాల వారు, ఎన్నో రాజ్యాల వారు వాళ్ళు దోచుకుపోయినా కానీ ఇంకా దేశంలో ఇంకా వేల లక్షల కోట్ల సంపద ఉన్నది. కాకపోతే ఈ రాజకీయ నాయకులు దాన్ని వెలికి తీయకుండా ఇప్పుడు చూడండి, మనకు హర్యానా అటు అటు సైడు మనకు లిథియం సంబంధించిన బ్యాటరీకి సంబంధించిన నిల్వలు ఆడ ఉన్నాయని చెప్పారు. ఇది రీసెంట్గా ఒడిశాలో బంగారు నిల్వలు, అలాగే యూపీ, ఎంపీ సైడ్ ఇట్లా సహజ వాయువు, పెట్రోలియం సంబంధించిన నిల్వలు ఉన్నాయని తీసినాయి. గత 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 పాలకులు మన దేశంలో ఎన్ని ఖనిజాలు ఉన్నాయి ఉన్నది వాటిని తీయలేరు. ఏమైనా బయటి దేశాల యొక్క అంటే వాళ్ళకు దేశాలు కొనుగోలు చేసి వాళ్ళను వాళ్ళ దేశాలకు డెవలప్ బాగా. ఇప్పుడు మీరు ఒకటి చూడండి, ఇప్పుడున్న ఏ కంపెనీకైనా కా ప్రపంచంలో ఏ బ్రాండ్కైనా మెయిన్ భారతదేశం టార్గెట్ అండి. ఎట్లా అంటే ఒక యాపిల్ ఫోన్ అండి, వాని లైఫ్లో ఆ కంపెనీ పదిహేను పదహారు కోట్ల మోడల్స్ రకాల ఫోన్లు, యాపిల్ ఫోన్లు మన భారతదేశాన్ని అంటే అది ఎంత ఇన్కమ్ అండి. పదిహేను కోట్ల పదహారు పదిహేను నుంచి పదహారు కోట్ల మొబైల్ అండి ఫోన్లు. అంటే ఏ దేశ ఫోన్కైనా ఏ కారు కంపెనీకైనా వాళ్ళ యొక్క టార్గెట్. ఎందుకంటే భారతదేశం చైనా వాడు మిగతా దేశాల యొక్క మార్కు వారి దేశంలో రానియడు, వాని వస్తువు వాడే యూజ్ చేసుకోడు మ్యాక్సిమం. మన ఏదైనా బయట దేశం యొక్క ప్రొడక్ట్ కానీ మనం మన దేశంలో తీసుకున్నట్టు ఒక మన ఈ భారతదేశంలోనే. కాబట్టి అనేక విదేశీ కంపెనీలకు, కార్ కంపెనీలకు, మెడిసిన్ కంపెనీలకు, అలాగే ఈ ప్రొడక్ట్స్ ఉత్పత్తుల అదే మన కాస్మెటిక్ ఏదైనా ఏ వ్యాపారస్తుకైనా మెకానికల్ ఏ ఏవైనా సహజ వాయువులు పెట్రోల్ అయినా ఈ దేశమే వాళ్ళకు వ్యాపార కేంద్రం.
అయితే మన మనం కూడా వారికి మన దేశంలో ఉన్న వంటి సహజ వాయువులు ఖనిజాలను వెలికి తీయకుండా వారిని చేయడం జరుగుతుంది. తద్వారా మన సంపద మొత్తం అటుపోయి మన రూపాయి క్షీణిస్తుంది. మన దేశంలో అనేక ఖనిజాలు ఇంకా తవ్వకం చేయని ఖనిజాలు ఉన్నాయండి. అవన్నీ తీస్తే మన దేశం అఖండ అఖండ భారతదేశం, అగ్రరాజ్యం అన్నీ అవుతాయి. కాబట్టి ఈ దేశం దేశంలో ఏ లేని సంపద లేదు. కాబట్టి రాజకీయ నాయకుల కంటే మన యువతరం ముందుగా ఆలోచించాలి. మన దేశంలో ఏ ఖనిజాలు ఉన్నాయి, ఏమున్నాయి, మన పరిస్థితి ఏంది, మనం ఏం చేస్తున్నాం అనేది మనం చర్చించుకొని మాట్లాడాలి. Thank you. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.